దేవాది దేవుడు నీ కోసం నా కోసం సింహాసనాన్ని సిద్ధపరచుచున్నాడని చెప్పి, ఇదిగో యుగ యుగాలు ఆయనతో కూడా నేను ఏలుబడి చేస్తానని చెప్పి ఆ పైనున్న వాటి వైపు నీ కనుదృష్టి ఉంచి నీవు సంతోషించవలసిన వారమై ఉన్నావు. మనం ఎంతగా ఉల్లసించాలంటే, ఇదిగో నేను దేవునికి ఇష్టరాలను. ఎవరికి ఇష్టరాలని మనం? ఈ లోకస్తులు బాగా ఉంటే, మనుషులు చక్కగా ఉంటే, బంగారం ఉంటే, ఆస్తి ఉంటే, అంతస్తు ఉంటే, ఐశ్వర్యం ఉంటే, ఆరోగ్యం ఉంటే, అన్నీ ఉంటే ఏం చేస్తారంటే ప్రేమిస్తారు. కానీ దేవాది దేవుడు అటువంటి దేవుడు కాదు. ఎటువంటి దేవుడు అండి? అల్పమైన దానిని, ఎన్నిక లేని దానిని, మనుషుల చేత తృణీకరించబడిన దాన్ని, ఎందుకు పనికిరాని దానిని దేవదేవుడు ఎన్నుకుంటాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అదే స్థితిలో, అదే కోవలో, అదే లెక్కలో నిన్ను నన్ను కూడా దేవదేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకంటే నిజముగా మనము ఈ స్థితిలో ఉండడానికి యోగ్యులము కాదు, ప్రభువును ఆరాధించడానికి మనం అర్హులం కాదు. కానీ దేవాది దేవుడు మనలను నమ్మి శ్రేష్టమైనటువంటి ద్రాక్ష ఫలముల కొరకై మనలను ఆయన శ్రేష్టమైన కొమ్మగా తీసుకొచ్చి సత్తువ గల భూమిలో నాటాడు.